హాయ్ అండి, welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి మీకు చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఇది చూడండి, ఇది ఎవరికైనా తెలిసేమో, ఎప్పుడైనా యూస్ చేశారేమో నాకు కామెంట్ చేయండి. ఇది టాయిలెట్ లాగా మనకి ఇండియన్ టాయిలెట్ మీద అటాచ్ చేసుకునే వెస్ట్రన్ టాయిలెట్ అండి. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, నాకు అంతకుముందు తెలియదు. నేను షార్ట్స్లో చూశాను, విడిగా కూడా షాపుల్లో దొరుకుతుందండి. నేను అమెజాన్లో చూశాను. అమెజాన్లో అయితే చాలా కాస్ట్ ఉంది, రెండు వేలు, రెండున్నర వెయ్యి, మూడు వేలు దాకా ఉంది. కానీ మనకి బయట అనేది షాపుల్లో చూస్తే చాలా తక్కువ ఉందండి. ఇది ఎలా యూజ్ చేసుకోవాలి, దేనికి ఉపయోగపడేది అనేది నేను చెప్తానండి క్లియర్గా. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది. ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, దీన్ని వెస్ట్రన్ టాయిలెట్ మోడల్లో ఉంది. చూడండి, లోపల ఇలా ఉంటుంది, ఇట్లా మూత వేసుకోవచ్చు. అయితే ఇది ప్లాస్టిక్ అండి, బాగా మనకి వన్ ఫిఫ్టీ కేజీస్ మోసే ప్లాస్టిక్ ఇది. మరి లైట్ వెయిట్ ఏం కాదు, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మెటల్ అనేది ప్లాస్టిక్, మనకి పింగాణి అలా ఏం కాదు, వెయిట్లెస్గా ఉంటుందండి. మనం మామూలుగా కూడా చూడండి, ఇట్లా చూడండి, పక్క కన్నా ఇలా పట్టుకొని లేపినా చాలా వెయిట్లెస్ అండి. ఇది పిల్లలు కూడా మొయ్యొచ్చు, చాలా వెయిట్లెస్గా ఉంటుంది. రెండు కేజీలు అలా ఉంటుంది అంతే, ఎక్కువ వెయిట్ ఉండదు. కానీ మనం కూర్చున్నప్పుడు వెయిట్ అయితే వన్ ఫిఫ్టీ కేజీస్ దాకా మోసుద్దండి. ఇది దీన్ని వెస్ట్రన్ టాయిలెట్. ఇది ఎలా యూస్ చేసుకోవాలంటే, ఇప్పుడు మామూలుగా పల్లెటూరులో ఏదైనా గవర్నమెంట్ కడుతున్నారని చెప్పి మనకి టాయిలెట్స్ అనేది కట్టించుకుంటారు కదండి. వాటిల్లో ఇండియన్ టాయిలెట్ ఎక్కువ యూస్ చేస్తారు పల్లెటూరులో అయితే. ఇండియన్ టాయిలెట్ పెట్టించుకున్నప్పుడు దాంట్లో మనకి కొన్నాళ్ళ తర్వాత వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోతారు కదండి పేరెంట్స్, వాళ్ళకి నడుము నొప్పి కానీ, లేదా నడుము ఆపరేషన్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఫాదర్స్కి కానీ ఎవరికైనా మోకాళ్ళ ఆపరేషన్ కానీ ఏదైనా చేసినప్పుడు వాళ్ళకి మోకాళ్ళు వంగవు, నడుము వంగదు కదా. అలాంటి వాళ్ళప్పుడు ఇండియన్ టాయిలెట్ మీద కూర్చోలేరు కదా. కింద కూర్చున్నప్పుడు నడుము నొప్పి వచ్చింది, కాలు నొప్పి అలా ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి యూజ్ అయిద్దండి ఇది. ఇదేంటంటే మనం ఇలాంటిది ఒకటి తీసుకున్నామంటే అప్పటికప్పుడు ఇలాంటి టాయిలెట్ అనేది మనం చేయించుకోవాలంటే అన్ని ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి దాంట్లో మనకి అమెజాన్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇది బయట అయితే నేను తీసుకున్న షాప్లో అయితే పదహారు వందలకే ఇచ్చారండి. ఇప్పుడు మనం ఇది తీసుకెళ్ళి ఏం చేయాలంటే, ఇప్పుడు వాళ్ళకి అట్లా కూర్చోలేరు కాబట్టి ఇండియన్ టాయిలెట్ మీద దీన్ని తీసుకెళ్ళి దాని మీద వరకు పెట్టుకోవచ్చు అండి. వరకు అట్లా ఫిక్స్ అవ్వదు, వరకటి పెడితే అసలు కదలదు. చూడండి, అసలు కూర్చున్న తర్వాత కదలటం కానీ పడటం కానీ ఏమీ ఉండదు, స్టిఫ్గా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి అవసరమైతే ఉంచుకోవచ్చు, లేదు అవసరం లేదన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని మామూలుగా ఇండియన్ టాయిలెట్ యూస్ చేసుకోవచ్చు. లేదు ఇదే కంటిన్యూ చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. మనకు మామూలుగా వెస్ట్రన్ టాయిలెట్ ఎలా క్లీన్ చేసుకుంటామో అలానే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇది దీన్ని అట్లా క్లీన్ చేసుకోవచ్చు. స్ట్రాంగ్గా ఉంటుంది, రేటు తక్కువ. కింద ఏంటంటే ఇట్లాంటి వీటికి ఇట్లా రబ్బర్లు ఇచ్చారండి, అలా అతికిచ్చేయి, కానీ అతుక్కోదు, వారక జరగకుండా ఉండటానికి కింద అనేది చూడండి అది అలా ఇక్కడ ఫిక్స్ అవుతాయి. అలా ఫిక్స్ చేసి పెడతారు మనకు జరగకుండా అలా ఉండటానికి. ఫైనల్గా ఏంటంటే చాలా బాగా అనిపించిందండి నాకు. ఇప్పుడు మనకి ఇండియన్ టాయిలెట్ మీద అయితే ఖచ్చితంగా పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు అయిపోతే అస్సలు వెళ్ళలేరండి. మా నాన్నగారు ఈ మధ్య పడ్డారండి. పడినప్పుడు వెన్నుపూసకి కొంచెం ఉంటాయి కదా, వెన్నుపూస కాడ నరం అనేది ఒకటి ఒత్తుకుంటూ ఉందండి. అందువల్ల ఏంటంటే కూర్చోలేకపోతున్నారు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు. అందుకని ఇలాంటి తీసుకున్నాను. పల్లెటూరులో కదా మాకు కంపల్సరీగా ఇండియన్ టాయిలెటే పెట్టించారండి. దాంట్లో కూర్చొని లేవలేక కూర్చోలేక నడుము నొప్పి పుడుతుందని చెప్పి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే షార్ట్స్లో నాకు కనిపించింది. కానీ అమెజాన్లో కాస్ట్ తక్కువ ఎక్కువ ఉందని చెప్పి నేను ఇలా షాప్లో తీసుకున్నాను. ఇలా షాప్లో తీసుకున్నానండి. ఫైనల్గా ఇలా ఉంటుంది లుక్. చుట్టూరు చూడండి హోల్స్ కూడా ఉన్నాయి, ఏదన్నా గాలి పోవటానికి అలా వాసన పోవటానికి అలాంటిది. చూడండి మొత్తం అలాగే ఉంటుంది, సేమ్ టు సేమ్. ఇక్కడ చూడండి దీంట్లో పైప్ పెట్టుకున్నా కూడా మనము ప్రెస్ చేసినా కూడా వాటర్ వస్తాయి అంట. యూరిన్కి కూడా ఉంది. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. కాస్ట్ తక్కువగా ఉంది. మీలో ఎవరన్నా దీన్ని యూస్ చేశారా, ఎలా ఉందనేది మీరు చూసారా అంతకుముందు అనేది నాకు కామెంట్ చేయండి. కాస్ట్ కూడా తక్కువ. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని చెప్పి యూజ్ అయిద్దని చెప్పి వీడియో తీశాను. Thank you for watching.